ప్రెగ్నెన్సీలో బేబీ మూమెంట్స్ తెలియకపోతే it's a dangerous sign, immediately గైనకాలజిస్ట్ని కలవాలి. Usually baby kicking movements around twenty weeks అప్పుడు తెలుస్తుంది. అంటే ఫిఫ్త్ మంత్ అయిపోయాక మూమెంట్స్ని ఫీల్ అవుతారు. ఆ బేబీ మూమెంట్స్ హోల్ డే కంటిన్యూస్గా ఉండాల్సిన అవసరం లేదు, because baby కూడా స్లీప్లో ఉంటుంది కాబట్టి. యూజువల్లీ బేబీ మూమెంట్స్ తగ్గాయి అని ఎవరైనా ఫీల్ అవుతున్నారు, వాళ్ళకి అర్థం అవ్వట్లేదు మూమెంట్స్ అనుకున్నప్పుడు ఎవ్రీడే ఆఫ్టర్నూన్ వాళ్ళ ఫుడ్ తర్వాత ఒక చైర్లో ఒక వన్ అవర్ వాళ్ళ మూమెంట్స్ని కౌంట్ చేసుకోవాలి. ఆఫ్టర్ ఫుడ్ వన్ అవర్ కూర్చున్న తర్వాత మూమెంట్స్ ఒక టూ మూమెంట్స్ బేబీ మూమెంట్స్ ఉన్నా సరే it's very normal, because whole day baby మూమెంట్స్ని ఎవరు మానిటర్ చేయలేరు. ఆఫ్టర్ ఫుడ్ ఒక one hour two movements is fine. ఆ టైంలో కూడా టూ మూమెంట్స్ కూడా లేవు అని అనిపించినప్పుడు బేబీ సమ్ అమౌంట్ ఆఫ్ డిస్ట్రెస్లో ఉన్నట్టు దాని అర్థము. అలాంటప్పుడు దగ్గరలో ఉన్న గైనకాలజిస్ట్ని కన్సల్ట్ అయ్యి స్కాన్ చేయించుకొని ఆర్ ఎన్ఎస్టీ టెస్ట్ లాంటిది చేయించుకొని బేబీ వెల్ బీయింగ్ కన్ఫర్మ్ అయిన తర్వాతనే రిలాక్స్ అవ్వాలి. ఆర్ ఎల్స్ బేబీ మూమెంట్స్ తక్కువ ఉన్నాయి అనేది it's a dangerous indication.